100 பாஷா தலைவர் தூள் கல்பிட்டாரு.
ಕೊಕ್ಕಿ ಅಲ್ಟಿಮೇಟ್ ಫಿಲಂ ಸೂಪರ್ ಆಗಿದೆ.
Awesome movie, awesome movie.
Super super super.
Nice, nice movie. You watch.
Process and beautiful performance. Thank you.
Direction. What a screenplay. Wow. It's an amazing.
Yeah, it was super. Seriously, very good movie.
Power house super hit.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. Super star power house super star.
Super star power house. Super super.
This is nice. The Upendra entry is hats off. The film is super.
Super film, super.
Nice movie. Rajini's power house, Kalisha mass.
Super power house.
Seems like they don't want to talk. How do we find Kanagaraj?
Yes, ma'am. Which language? Okay. Movie was awesome. We enjoyed thoroughly. And first time you've seen a movie like where there's like elevation, at the same time they had equal importance to all the characters. Everyone were, no one is a cameo here. Everyone actually had equal importance in their role. It was very good. I'm Sashi Kumar.
Sir, அவர் வந்து இவங்க 1000 வருஷம் சார். அவருக்கு 75 வருஷம் ஆகுது. 75 வயசு இல்ல அவருக்கு. இன்னும் ஒரு 100 வருஷம் இருக்கணும் சார். இன்னும் 150 வருஷம் எங்க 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 என்னோட ஆயுசு கொடுத்துரு சார் அவருக்கு. இன்னும் 150 வருஷம் இருக்கணும் அவரு. இன்னும் 150 வருஷம் இருக்கணும். சரிங்களா? சரிங்களா? என் பேர் ராஜன் sir.
Yeah. So everyone is celebrating today 75 years old young boy aura, 50 years of cinema. It is not pan India, it is pan world. Today is not Thursday, this is Talaivar Day. The whole world is celebrating Rajini Mania. Talaiva!
ఎలా ఉందండి? ఎలా ఉంది సినిమా?
సినిమా బాగుంది, సూపర్ ఉంది.
నాగార్జున, rajinikanth
చించి పడేశారు స్క్రీన్ అంతే.
మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం సూపర్.
rajinikanth తలకాయ అడవిలోకి వెళ్ళిపోయింది. మామూలు నరకలా నాగార్జున గారు సరైన కత్తి, ఆ కత్తితో నరికితే అడవిలోకి వెళ్ళిపోయింది తలకాయ, rajinikanth తలకాయ. అసలు మామూలు కాదు. టైగర్ నాగు, టైగర్ నాగు.
చేతులు రాదు, ఇలాంటి సినిమా రాదు. లోకేష్ కనగరాజన్ జిందాబాద్. ఇలాంటి సినిమా రాదు, ఇలాంటి సినిమా రాదు. తలైవా అన్నా ఇచ్చిన elevation. Simon first half Nagarjuna, second half Upendra సావా తెంగేశాడు. జై లోకేష్ కనగరాజన్.
నా పేరు జైలు.
నా పేరు అనిల్.
అనిల్.
చెప్పమ్మా.
Cinema bumper hit. Rajinikanth గారి యాక్టింగ్
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ వర్త్ వర్త్.
కొట్టాడు.
నాగార్జున
నాగార్జున గారి యాక్టింగ్ మాత్రం.
నాగార్జున గారికి స్పెషల్ thanks చెప్పాలి, ఎందుకంటే అంత ఆ రేంజ్ లో ఉండి ఏ హీరో కూడా ఆ క్యారెక్టర్ ఒప్పుకోరు. ఒప్పుకున్నా కూడా మధ్యలో ఎండ్ అవ్వాలనుకోరు. కానీ ఆయన ఒప్పుకొని చేసిన ఆయన గట్స్ కి first of all hands off Nagarjuna గారికి. ఇంకా కనకరాజు గారి విషయం చెప్తే ఆయన ఇంకో హిట్ కొట్టేశాడు. సినిమా మాత్రం వర్త్, విత్ ఫ్యామిలీతో కళ్ళు మూసుకుని చూసేయచ్చు.
మీ పేరు చెప్పు.
భాష.
నా పేరు వరుణ్ అండి.
First half, second half?
First half average అండి, second half above average. Expectations పెట్టుకోకుండా వెళ్తే బాగుంటుంది సినిమా.
Anirudh music, action part?
అన్ని మ్యూజిక్ బాగుంది, Action parts అన్ని బాగానే ఉన్నాయి. బట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా సినిమాకి వెళ్తే నచ్చుతుంది. నేను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, బట్ ఓకే, లియో కన్నా బెటర్ పర్ఫార్మెన్స్. మంచి నాగార్జున స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుంది. Okay, 3 out of 5, 3.
Kanagaraj me direction, Lokesh Kanagaraj గారు.
లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ కనబడుతుందండి. ఫ్రేమ్స్ బాగున్నాయి. అంటే అన్ని సపరేట్ వుడ్స్ కి సంబంధించి ఒక ఫ్రేమ్ ఉంటుంది, ఆ ఫ్రేమ్ ని కలుపుతారు. ఆ ఫ్రేమ్ ని కూడా బాగుంది క్లైమాక్స్ లో. సో చూడొచ్చు, one time watch. Thank you.
Cinema Nagarjuna
Cinema బాగుంది.
బాగుంది, బాగుంది.
ప్రెసిడెంట్ గా మీ అభిప్రాయం ఎలా ఉంది?
బాగుంది, క్యారెక్టర్ బాగుందని నాగార్జున గారు చేశారు. ఆ క్యారెక్టర్ ఆయన క్యారెక్టర్ అన్ని.
ఓవరాల్ గా మూవీ?
ఓకేనండి, బాగుంది.
మ్యూజిక్?
మ్యూజిక్ మూడు పాటలు ఉన్నాయి సినిమాలో.
Rajinikanth performance, Lokesh Kanagaraj direction?
Director value ఉండబట్టే ఇవన్నీ వచ్చినాయి, లేకపోతే రావు.
నాగార్జున ఫ్యాన్స్ కూడా అభినందించే విధంగా ఉందండి.
ఏమండి?
నాగార్జున ఫ్యాన్స్ కూడా అభినందించే విధంగా ఉందా?
ఉందండి.
సినిమా?
బాగుందండి.
అంత
ఎలా ఉందండి? ఎలా ఉంది?
సినిమా బాగుంది, సూపర్.
నాగార్జున, rajinikanth.
చించి పడేశారు స్క్రీన్ అంతే.
మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం సూపర్.
rajinikanth తలకాయ అడవిలోకి వెళ్ళిపోయింది. మామూలు నరకలా నాగార్జున గారు సరైన కత్తి, ఆ కత్తితో నరికితే అడవిలోకి వెళ్ళిపోయింది తలకాయ, rajinikanth తలకాయ. అసలు మామూలు కాదు. టైగర్ నాగు, టైగర్ నాగు.
చేతులు రాదు, ఇలాంటి సినిమా రాదు. లోకేష్ కనగరాజన్ జిందాబాద్. ఇలాంటి సినిమా రాదు, ఇలాంటి సినిమా రాదు. తలైవా అన్నా ఇచ్చిన elevation Simon first half Nagarjuna, second half Upendra సావా తెంగేశాడు. జై లోకేష్ కనగరాజన్.
నా పేరు జైలు.
నా పేరు అనిల్.
అనిల్.
చెప్పమ్మా.
Cinema bumper hit. Rajinikanth గారి
మ్యూజిక్ ఎలా ఉంది?
కొట్టాడు.
వర్త్.
నాగార్జున?
నాగార్జున గారికి స్పెషల్ thanks చెప్పాలి. ఎందుకంటే అంత ఆ రేంజ్ లో ఉండి ఏ హీరో కూడా ఆ క్యారెక్టర్ ఒప్పుకోరు. ఒప్పుకున్నా కూడా మధ్యలో ఎండ్ అవ్వాలనుకోరు. కానీ ఆయన ఒప్పుకొని చేసిన ఆయన గట్స్ కి first of all hands off Nagarjuna గారికి. ఇంకా కనకరాజు గారి విషయం చెప్తే ఆయన ఇంకో హిట్ కొట్టేశాడు. సినిమా మాత్రం వర్త్, విత్ ఫ్యామిలీతో కళ్ళు మూసుకుని చూసేయచ్చు.
మీ పేరు చెప్పు.
భాష.
నా పేరు వరుణ్ అండి.
First half,
First half average అండి, Second half above average.
జై నాగు.
Expectations పెట్టుకోకుండా వెళ్తే బాగుంటుంది సినిమా.
అనిరుద్ మ్యూజిక్, action part.
అన్ని మ్యూజిక్ బాగుంది, Action parts అన్ని బాగానే ఉన్నాయి. బట్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా సినిమాకి వెళ్తే నచ్చుతుంది. నేను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను, బట్ ఓకే, లియో కన్నా బెటర్ పర్ఫార్మెన్స్. మంచి నాగార్జున స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగుంది. Okay, 3 out of 5 3.
Kanagaraj direction, Lokesh Kanagaraj గారు.
Lokesh Kanagaraj direction కనబడుతుందండి. ఫ్రేమ్స్ బాగున్నాయి. అంటే అన్ని సపరేట్ వుడ్స్ కి సంబంధించి ఒక ఫ్రేమ్ ఉంటుంది, ఆ ఫ్రేమ్ ని కలుపుతారు, ఆ ఫ్రేమ్ ని కూడా బాగుంది క్లైమాక్స్ లో. సో చూడొచ్చు, one time watch. Thank you.
Cinema.